నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. అందరూ ఇంకా అద్భుతంగా ఉండాలి అమ్మవారి అనుగ్రహంతో అని కోరుకుంటున్నాను.
కృతజ్ఞతలు సార్. సార్, రేపు గురువారం శ్రావణ బహుళపక్ష ఏకాదశి, దీనినే ఆనంద ఏకాదశి లేదా అజ ఏకాదశి అని పిలుస్తారని చదవడం జరిగింది. మరి గురువారం వస్తున్నటువంటి ఏకాదశిని ఎలాంటి ఆస్ట్రలాజికల్ గా ఎట్లాంటి వైశిష్ట్యంతో వస్తోంది, ఎలాంటి సేవని చేసుకోవాలి విష్ణుమూర్తికి ఆ రోజున, ఒక్కసారి మీ ద్వారా సార్.
ఈ ఏకాదశి నిజంగానే ఆనందాన్ని ఇస్తుందండి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఏకాదశి తిథి అనేటువంటిది రవి నుంచి చంద్రుడు పంచమంలో కానీ లాభంలో కానీ ఉన్నప్పుడే తిథి ఏర్పడుతుంది. ఈ ఆనందం అంటే దుఃఖం పోవడం ఆనందం.
ఏకాదశి ఎప్పుడు అంతే అంతే కదా.
అయితే దుఃఖాన్ని నాశనం చేసే ఏకాదశి ఆనందాన్ని ఇచ్చే ఏకాదశి అంటారు ఈ ఏకాదశి.
బ్యూటిఫుల్.
అయితే ఈరోజు ఎటువంటి ప్రక్రియ పాటిస్తే అవి ఇంకా చక్కగా కలిసి వస్తుంది అంటే, సూర్యభగవానుడికి దానిమ్మ పళ్ళను నైవేద్యంగా పెట్టాలి ఆనంద ఏకాదశి రోజు.
బా
అలాగే బిల్వపత్రములతో శివునికి అభిషేకం చేసి అదే శివాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామాలు వినడం కానీ జపించడం కానీ చేయాలి.
బా
మీకు పూర్తిగా ఎక్కువ బాధ ఉంది, కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు ఏదో పెయిన్ ఉంటుంది చూసారా, ఎక్కువ పెయిన్ ఉంది అనుకున్నప్పుడు ఆ యొక్క అదే ఆలయంలో బిల్వపత్రాలతో శివునికి అభిషేకం చేసుకున్న తర్వాత అక్కడ కూర్చొని ఓం మధుసూదనాయ నమః మంత్రం కనుక చేసుకున్నట్లయితే డ్యామ్ షూర్గా వాళ్ళకి కొంతసేపటికి రియలైజ్ వస్తుంది. అయితే ఇందులో మళ్ళీ జపం చేసుకునే విధానంలో రకరకాలు చెప్పారు శాస్త్రంలో. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొంతమందికి చూడండి, చంద్ర శని కానీ చంద్ర రాహు కానీ కనెక్టివిటీ ఉంటుంది. అలాంటి చంద్ర రాహు కనెక్టివిటీ కనుక ఉంటే సముద్ర పొట్టు దగ్గర జపం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది అమ్మ వాళ్ళకి, తొందరగా కనెక్ట్ అయిపోతారు ఆ మంత్రదానానికి.
చంద్రశని. ఓ ఓకే.
అందులో పర్టికులర్గా మీన లగ్నం వాళ్ళకి మరింత ఎక్కువ, మీన లగ్నం కానీ లేనట్లయితే పంచమంలో ఏదైనా చంద్రుడు నుండి ఆ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి కానీ చంద్రరాహు కనెక్టివిటీ ఉన్న వాళ్ళకి కానీ సముద్రం దగ్గర తొందరగా వాళ్ళకి ఆ ఎనర్జీ తొందరగా కనెక్ట్ అయిపోతుంది. అలా కాకుండా కుజ బుధ లేదా కుజరాహు కుజ శని ఈ కాంబినేషన్ పంచమంలో కానీ లేకపోతే పంచమాన్ని చూస్తూ కానీ ఏదైనా కనెక్టివిటీ అయితే కనుక వాళ్ళు ఎక్కువగా సూర్యుడిని చూస్తూ చేయాలి. లేకపోతే ఏదైనా ఒక హోమం జరుగుతుంది ఒక దగ్గర, అక్కడ కూర్చొని చేయాలి. ఎందుకు ఇది చెప్తున్నానంటే మీ పంచమ స్థానం ఏ స్థితిలో ఉంది, పంచమాధిపతి ఏ స్థితిలో ఉన్నాడో దాన్ని బట్టి మీ మంత్రస్థానం తొందరగా కనెక్ట్ అవుతుంది.
ఇందులో మళ్ళీ రకరకాలు ఉన్నాయి.
ఓకే.
ఎట్లా అంటే అగ్ని, భూ, వాయు, జలతత్వాలు ఉంటాయి మనకి. అగ్నితత్వ సంబంధించినటువంటి ద్వారా మీకు మోక్షం కలగాలని ఉందనుకోండి, హోమాలు ఎక్కువ చేయాలి. భూమి ద్వారా ఎక్కువ మీకు కనెక్ట్ అవ్వాలి అనుకుంటే దానాలు ఎక్కువ చేయాలి. వాయుతత్వం ద్వారా అనుకున్నప్పుడు చాంటింగ్ ఎక్కువ చేయాలి. జలతత్వం ద్వారా మీకు మోక్షం లభించనుంది అన్నప్పుడు తర్పణాలు ఎక్కువగా చేయాలి. ఈ రకంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఒకటి అభిషేకం చేస్తున్నారు జలతత్వం,
అవును అవును.
అవునా? సూర్యుడికి దానిమ్మ పళ్ళు చూపించమన్న అగ్నితత్వం, ఓకే. చాంటింగ్ చేస్తున్నారు వాయుతత్వం. ఓ దగ్గర కూర్చొని స్థిరంగా చేస్తున్నారు ఇది భూతత్వం.
భూతత్వం.
అంటే మీకు నాలుగు రకాలుగా ఏ రకంగా దోషమున్నా కూడా ఈ ఏకాదశి పాటించడం ద్వారా ఈ ఫలితం వస్తుంది. అయితే నేను నేను నా నాకు నేనుగా రీసెర్చ్ చేసుకున్నాను. కొంతమందికి ఏకాదశి ఉపవాసం ఉండి చూడండి, మీ హెల్త్ ఇష్యూస్ చాలా తగ్గుతాయి తగ్గుతాయని చెప్పడం జరిగింది.
హెల్తే కాదు సార్, అసలు కోరికలు కూడా చాలా అంత ఫాస్ట్ గా తీరటం అనేది నిజంగా ఆశ్చర్యం సార్.
అవును, తీరుతాయి. అవును
ఇంత ఈజీగా మనం చేసుకోవచ్చు, ఏవేవో ఏవేవో చేసేస్తున్నాం రావట్లేదండి అనటం కంటే ఏకాదశులను ఆశ్రయించడం హ్యాపీ.
అవును అవును అవును. అంటే మెయిన్గా కోరిక తీరడం కంటే కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనం ఏ కోరిక ఎలిజిబుల్, ఏ కోరికకి ఎలిజిబుల్ అనే జ్ఞానం మనకు వస్తుంది.
కరెక్ట్.
First point number one. అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఇప్పటికిప్పుడు నేను మంగళ్యాన్లాగా వెళ్ళిపోవాలంటే ఎట్లా పాసిబుల్? అది కుజుడి మీదకి వెళ్ళిపోవాలంటే ఇప్పుడు దానికి తగ్గట్టుగా ఓ ఇరవై ఏళ్ళ నుంచో ఓ పాతికేళ్ళ నుంచో దానికి సంబంధించి చదవాలి, దాని ప్రయత్నాలు చేయాలి, రకరకాలుగా చేస్తే అప్పుడు నువ్వు అక్కడికి ఎలిజిబుల్,
కృషి ఉంటుంది, చదువుకుంటాం. అవును, కరెక్ట్ కరెక్ట్, అంతే కదా.
అంతే కదా. అలాంటిది నీ కర్మ ఏం చేసావో తెలియదు, పూర్వజన్మల్లో ఎన్నో జన్మల కర్మలు అక్కడ స్టాక్లో పడి ఉంటాయి.
కరెక్ట్ సార్, అవును సార్,
వాటి అన్నిటిని వద్దనుకొని చిన్న ఇలా వెళ్ళి ఇలా చేసే కానీ వెంటనే నీకు ఫలితం రావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది?
Correct sir.
అది ఆలోచించాలి ఫస్ట్ మనం. అయితే ఒకటి ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉన్నాయి మనిషికి, ధర్మబద్ధం, ఖచ్చితంగా ధర్మబద్ధం అవి. అది నేను ప్రయత్నం చేస్తున్నాను, నా శక్తికి అది అవ్వట్లేదు స్వామి, నువ్వే శరణు అనుకుంటే ఖచ్చితంగా ఇస్తాడు భగవంతుడు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
పెళ్ళైన తర్వాత పిల్లలు కావాలి అనుకోవటం ధర్మబద్ధమైన కోరికే, అదే ఒక బాధ్యత కూడా, ఖచ్చితంగా కోరుకోవాలి.
కోరికే ఇప్పుడు ధర్మబద్ధమైన కోరికలు అంటే అమ్మ సింపుల్ చూడండి. చిన్నప్పుడు అనారోగ్యం వచ్చింది, అనారోగ్యం తగ్గాలి, హండ్రెడ్ పర్సెంట్ ధర్మబద్ధమైన కోరిక. పిల్లలు చదవట్లేదా, లేదా ఆ పిల్లవాడికి చదువు ఎక్కట్లేదు, ధర్మబద్ధమైన కోరిక. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఉద్యోగం, వ్యాపారం అభివృద్ధిలోకి రావాలి, ధర్మబద్ధమైన కోరిక.
అవును సార్.
దాని తర్వాత వివాహం అవ్వాలి, సంతానం కలగాలి, తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలి, ఏ అప్పులు ఉండకూడదు, గృహం ఉండాలి, ధర్మబద్ధమైన కోరికలే.
ఓ గృహం ఉండాలి, అంతే.
అంతేగాని పక్కవాడి జాగా నేను కబ్జా చేసుకుని కట్టుకుంటా అధర్మపరమైన కోరిక.
అవును
పక్కవాడి జీవితాన్ని చెడగొట్టేస్తా, వాడు ఏదో వివాహం చేసుకుని చక్కగా ఉంటాడు, వాళ్ళిద్దరి మధ్య గొడవ పెడతా, అధర్మమైనటువంటి కోరిక.
అంతే. దరిద్రం. Right sir. అలాగే మన స్థాయికి మించి కూడా ఇప్పుడు మనం ఏదో డబుల్ బెడ్రూమ్ అఫోర్డ్ చేయగలము, ఒక విల్లానో ట్రిప్లెక్సో ఇంకా కావాలి అనుకోవటం కూడా అత్యాశ అవుతుంది కదా.
యా, అత్యాస అంటే అలా కాదు. ఇప్పుడు మీరు దాని తగ్గట్టు కష్టపడుతున్నారు అనుకోండి, అది మళ్ళీ అధర్మం కిందకి రాదు,
కష్టపడాలి, బట్ ఆ కష్టపడడానికి కొంత సమయం పడుతుంది కదా సార్, అప్పటికప్పుడైతే అవ్వదు కదా.
సమయం పడుతుంది. Exactly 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 dream big అంటారు, మనలో డౌట్ లేదు.
That's what I
ఇప్పుడు పెద్ద డ్రీమ్ పెట్టుకో, అవుతుంది. అయితే నేను ఈ మధ్య మంత్రం చేసి దాంట్లో ఒక చిన్న ప్రయోగం చేశాను, దానివల్ల ఇంకా బాగా ఫలిస్తుంది. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
ఓకే.
ఇప్పుడు రోగమే తగ్గాలి అనుకోండి, మనం ఏం చెప్తాము, మీరు ఫుడ్ తినేటప్పుడు క్రీమ్ అచ్యుతానంత గోవింద చేసుకోండి, లేదా ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని చెప్తాం. అది చేసి మనసులో ఏమనుకోవాలంటే బయటకు అనుకున్న లోపలికి అనుకున్న అమ్మవారి అనుగ్రహంతో నా రోగం పూర్తిగా తగ్గి నేను మంచి ఆరోగ్యవంతుని అవ్వబోతున్నాను అనుకోబట్ట. మళ్ళీ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః అనుకోని అమ్మవారి అనుగ్రహంతో నాకు నా అనారోగ్యం సంపూర్ణంగా తొలగిపోయి ఆరోగ్యవంతుని అవుతున్నాను అమ్మవారి అనుగ్రహంతో అనుకోండి. మళ్ళీ మంత్రం చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మీ మైండ్లో మాటి మాటికి రిపీటెడ్గా అమ్మవారి అనుగ్రహంతో నా యొక్క రోగం పాపకర్మ దగ్ధమై నా యొక్క రోగం తగ్గుతుంది అని అనుకున్నప్పుడు మీకు తెలియకుండానే మంచి డాక్టర్ పరిచయం అవుతారు. మీకు తెలియకుండానే ఒక మంచి ప్రిస్క్రిప్షన్, మంచి మెడిసిన్ తీసుకోవడం జరుగుతుంది, మీ రోగం తగ్గిపోతుంది.
రైట్, డెఫినెట్లీ సార్.
అది అట్లా చేయాలి.
దాన్ని అట్లా అనుసంధానం చేసుకోవాలి, సంపుటీకరణ లాంటిదే ఇది కూడా.
ఎగ్జాక్ట్లీ అంతే, ఈక్వల్ టు ఈక్వల్ టు సంపుటీకరణ లాగే. కాకపోతే మనకు తెలిసిన భాషలో మనం చేస్తున్నాము.
రైట్ సార్,
ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక దిగులు, అమ్మో అలా అయిపోతుందేమో అలా అయిపోతుంది, దిగులు అయిపోదా మనిషి, లేదా నాకు వస్తుంది నాకు అది వస్తుంది అని ఆశతో ఉంటే ఎనర్జెటిక్గా ఉంటాడు.
అవుతుంది డెఫినెట్లీ.
అలా ఏంటంటే నేను అబ్జర్వ్ చేశా, ఎందుకు కొంతమందికి పని చేస్తుంది పని చేయట్లేదని, ఇలా చేసుకొని చూడండి అమ్మా అన్నప్పుడు రిజల్ట్ వచ్చింది. అందుకే ఇవాళ చెప్తున్నా నేను.
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా చేసుకుందాం.
అది
అలాగే ఉపవాసం, ఉపవాస దీక్షలు ఇవన్నీ యా తెలుసు.
ఖచ్చితంగా ఉండాలి, ఉపవాసమే మెయిన్ అమ్మా ఇక్కడ. మీకు హెల్త్ బాగుపడాలి, పాపము దగ్ధం అవ్వాలి అంటే ఏకాదశి ఉపవాసం ఖచ్చితంగా చేయాలి. రెండవది ఎవరు ఉపవాసం చేయాలంటే వాళ్ళ పంచమ స్థానం పాడైంది, ఆరవ స్థానం బాగా పాడైనప్పుడు ఆరో స్థానం ఏ గ్రహం ద్వారా పాడైందో వాళ్ళు ఒంటిపూట చేయాలి. ఇది ఏకాదశి రోజు కాదు, ఆ వారం రోజు. ఇప్పుడు కామన్గా ఏకాదశి పూర్తి ఉపవాసం,
అవును సార్.
కొంతమంది నిర్జల ఉపవాసం కూడా చేస్తారు. అలా కాకుండా కామన్గా మనం ఎనిమిది యామములు చేయమంటారు. ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ కాబట్టి కాబట్టి ఎనిమిది యామములు చేయాలి అంటే ఇరవై నాలుగు గంటలు ఉండాలి.
ట్వంటీ ఫోర్ అంతే.
అలా కాకుండా నేను అనేది ఏంటంటే మీకు ఒక పాప సంబంధించిన కర్మ బలంగా ఉంది, ఆరో స్థానంలో పాప సంబంధించినవి ఎక్కువగా అయ్యాయి, పంచమ స్థానం కూడా ఆ రకంగా డ్యామేజ్ అయినప్పుడు ఈ రెండిట్లో ఏదైనా ఒక భావం తీసుకొని ఆ గ్రహం ఎవరైతే అయ్యారో, అంటే సూర్యుడు అయ్యాడు, ఆదివారాలు ఒంటిపూట ఉండడం అంటే పొద్దున్న తినకుండా మధ్యాహ్నము సాయంత్రము తింటుంటారు కొంతమంది, అలాంటివి చేస్తే కూడా ఇంకా తొందరగా మీకు బాగుంటుంది.
మరి బాగుందో పాడైందో లేదో అనుకుంటే ఒకసారి జాతక పరిశీలన చేసుకుంటే ఖచ్చితంగా తెలియజేస్తారు.
చేసుకుంటే కూడా సరిపోతుంది. ఇంకోటి మనం గుర్తించవచ్చు ఎలా అంటే, పలా కొంతమందికి పలానా రోజు బాగోదు, సండేస్ నాకు బాగోదండి, మండేస్ బాగోదండి, మంగళవారం నాకు కలిసి రావండి అంటుంటారు చూసారా. అలా జరిగే రోజు ఒంటిపూట ఉన్నాడని చెప్తాను నేను.
ఓకే.
ఓకే, ఒకవేళ జాతకం లేదు అనుకునే వాళ్ళకి ఇది ఈజీ అవుతుంది.
ఈజీ ఆ జాతకం లేని అనుకునేటువంటి వారు ఈ రకంగా గుర్తించవచ్చు.
యా, అబ్జర్వ్ చేయండి. ఎలా అంటే అబ్జర్వ్ చేయాలంటే డైరీలో నోట్ చేసుకోండి, ఏ రోజు ఏం జరుగుతోంది.
డైరీలో నోట్ చేసుకోవాలి. కొంత కొంతమందికి పలానా తారీఖులు నాకు కనెక్ట్ అవ్వట్లేదు అంటారు, అప్పుడు కూడా అది అట్లా చేయొచ్చు.
Right రైట్ సార్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. మంచి రోజు, ఆనందం లేకనే యావత్ ప్రపంచం కూడా చాలా చాలా బాధపడుతూనే ఉంది.
నువ్వు దుఃఖాన్ని క్రియేట్ చేసుకుంటున్నావు,
కరెక్ట్. డబ్బు కావాలి, లేదు, దుఃఖం వచ్చేసింది.
చేసింది
బంగారం కావాలి, లేదు, వచ్చేసింది. కరెక్టే సార్.
వచ్చేస్తుంది.
ఏవి ఎక్స్పెక్ట్ చేయకపోతే డెఫినెట్ గా ఆనందమే. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.